Quizmunks స్వాగతం. చూద్దాం, మీరు పురుగులు మరియు కీటకాల ప్రపంచంపై ఈ 49 మాకు మద్దతు ఇవ్వండి. లైక్ మరియు సబ్స్క్రైబ్. ఏ పురుగు చాలా బలంగా ఉంటుంది మరియు తనకంటే పెద్ద వస్తువులను మోస్తుంది? చీమ, సీతాకోకచిలుక లేదా లేడీబగ్? చీమ. సరిగ్గా చెప్పారు. సీతాకోకచిలుకగా మారడానికి ముందు ఏది పాకుతుంది మరియు నములుతుంది? ఒక పాకే పురుగు, ఒక వెంట్రుకల గొంగళి పురుగు లేదా ఒక దూకే మిడత? సరైన సమాధానం ఒక వెంట్రుకల. తేనెటీగలు తమ తేనెపట్టు లోపల ఏ తీయని ఆహారాన్ని తయారు చేస్తాయి? చక్కెర, తేనె లేదా సిరప్? తేనె. చాలా బాగుంది. ఒక కీటకానికి 6 కాళ్లు ఉంటాయి. ఒక సాలీడుకి ఎన్ని కాళ్లు ఉంటాయి? 4, 6 లేదా 8? మీరు ఊహించారా? అది 8. రంగురంగుల లేడీబగ్లు తోట మొక్కలకు సహాయం చేయడానికి తరచుగా ఏమి తింటాయి? ఆకుముక్కలు, చిన్న మొక్కల తెగుళ్ళు లేదా పూల రేకులు? ఇది చిన్న మొక్కల తెగుళ్ళు. రాత్రిపూట ఏ పురుగు తన కాళ్లతో కిరకిర శబ్దం చేస్తుంది? దోమ, క్రికెట్ లేదా డ్రాగన్ ఫ్లై? సమాధానమా క్రికెట్. చాలా కీటకాలకు ఎన్ని ప్రధాన శరీర భాగాలు ఉంటాయి? 2, 3 లేదా 4? ఇది 3. గాలిలో ఏ ఎగిరే పురుగు చాలా వేగంగా దిశను మార్చగలదు? నత్త, డ్రాగన్ ఫ్లై లేదా లేడీబగ్? మరి సరైన జవాబు డ్రాగన్ ఫ్లై. ఏ పురుగు మిమ్మల్ని కుట్టి దురదను వదిలివేస్తుంది? లేడీబగ్, దోమ లేదా సీతాకోకచిలుక?
దోమ చేశారు. ఏ పురుగు రాత్రి ఆకాశాన్ని ప్రకాశవంతం చేస్తుంది? మిడత, మిణుగురు పురుగు లేదా ప్రేయింగ్ మ్యాంటిస్? మిణుగురు పురుగు, ఖచ్చితంగా. పురుగులు వాటి యాంటెన్నాలను దేనికి ఉపయోగిస్తాయి? పాటలు పాడటానికి, తాకడానికి మరియు వాసన చూడటానికి లేదా వేగంగా ఎగరడానికి? సరైన సమాధానం తాకడానికి మరియు. ఏ ఎగిరే పురుగుకు చాలా పెద్ద కళ్ళు ఉంటాయి? చిమ్మట, డ్రాగన్ ఫ్లై లేదా తేనెటీగ? Dragon fly, super. ఏ పురుగు పుల్ల లేదా ఆకులా కనిపిస్తుంది? స్టిక్ ఇన్సెక్ట్, బీటిల్ లేదా కందిరీగ? అవును, అది స్టిక్ ఇన్సెక్ట్. ఏ పురుగు భూమిపై పెద్ద దిబ్బలను నిర్మిస్తుంది? డ్రాగన్ ఫ్లై, చెదపురుగు లేదా మిడత? చెదపురుగు, అంతే. ఏ పురుగుకు గట్టి రెక్కల కవచాలు ఉంటాయి? దోమ, బీటిల్ లేదా చిమ్మట? ఇది బీటిల్. ఏ పురుగు ఎక్కువగా రాత్రిపూట ఎగురుతుంది? సీతాకోకచిలుక, చిమ్మట లేదా తేనెటీగ? చిమ్మట, ఖచ్చితంగా. సీతాకోకచిలుకలు తమ పొడవైన మెలితిరిగిన నాలుకను దేనికి ఉపయోగిస్తాయి? పువ్వుల వాసన చూడటానికి, తేనె తాగడానికి లేదా వేగంగా ఎగరడానికి? తేనె తాగడానికి, అద్భుతం. ఏ కీటకం తన కోసం పట్టుగూడును తయారు చేసుకుంటుంది? చిమ్మట, మిడత లేదా లేడీబగ్? చిమ్మట, ఖచ్చితంగా.
తేనెటీగల సమూహం కలిసి ఎగిరినప్పుడు దానిని ఏమంటారు? పక్షుల గుంపు, తేనెటీగల గుంపు లేదా పశువుల మంద? అవును, అది తేనెటీగల గుంపు. ఏ కీటకం మునగకుండా నీటిపై నడవగలదు? దోమ, వాటర్ స్ట్రైడర్ లేదా బీటిల్? అవును, అది వాటర్ స్ట్రైడర్. ఒక ఈగ ఎగురుతున్నప్పుడు ఎలాంటి శబ్దం చేస్తుంది? బోసి చిర్ప్ లేదా హిజ్? అవును, అది బోసి. ఏ కీటకం కలపను తిని పెద్ద కాలనీలలో నివసిస్తుంది? చెదపురుగు, గొంగళి పురుగు లేదా ప్రేయింగ్ మాంటీస్? సమాధానమా చెదపురుగు. ఒక సీతాకోకచిలుకకు ఎగరడానికి ఎన్ని రెక్కలు ఉంటాయి? 2, 4 లేదా 6? 4, అంతే. ఏ పురుగు తనను తాను చిన్న బంతిలా చుట్టుకోగలదు? పిల్ బగ్, చెవి పురుగు లేదా కందిరీగ? పిల్ బగ్, సూపర్. కీటకాల పిల్లలు పెద్దగా పెరిగే ముందు వాటిని కొన్నిసార్లు ఏమని పిలుస్తారు? పిల్లలు, పప్పీలు లేదా లార్వా? అవును, అది లార్వా. కీటకాలకు ఎముకలకు బదులుగా వాటి శరీరానికి బయట ఏమి ఉంటుంది? బొచ్చు, పెంకు లేదా ఎగ్జోస్కెలెటన్? మీరు ఊహించారా? అది ఎగ్జోస్కెలెటన్. ఏ కీటకం నివసించడానికి బలమైన కాగితం వంటి గూడును నిర్మిస్తుంది? లేడీబగ్, కందిరీగ లేదా దోమ? కందిరీగ, సూపర్.
ఏ కీటకం తరచుగా నల్ల మచ్చలతో ప్రకాశవంతమైన ఎరుపు రంగులో ఉంటుంది? మిడత, లేడీబగ్ లేదా చీమ? లేడీబగ్. సూపర్! ఏ పురుగు తన బలమైన వెనుక కాళ్లను ఉపయోగించి చాలా దూరం దూకగలదు? నత్త, పురుగు లేదా మిడత? సమాధానం మిడత. కీటకాలకు ఉన్న ప్రత్యేక కళ్లను ఏమంటారు? అవి అనేక చిన్న లెన్సులతో తయారవుతాయి. సాధారణ కళ్ళు, సంయుక్త కళ్ళు లేదా జూమ్ కళ్ళు? సంయుక్త కళ్ళు. భలే! పెద్దగా పెరగడానికి చాలా గొంగళి పురుగులు ఎక్కువగా ఏమి తింటాయి? రాళ్ళు, ఆకులు లేదా నీరు? ఆకులు. చాలా బాగుంది. ఏ కీటకం ఇతర పురుగులను పట్టుకోవడానికి దాని పొడవైన ముందు కాళ్లను ఉపయోగిస్తుంది? దోమ, ప్రేయింగ్ మ్యాంటిస్ లేదా ఇయర్విగ్? ప్రేయింగ్ మ్యాంటిస్, సరిగ్గా చెప్పారు. ఏ రకమైన తేనెటీగ పువ్వులు ఎక్కడ ఉన్నాయో దాని స్నేహితులకు నృత్యం ద్వారా చెబుతుంది? కార్మిక తేనెటీగ, రాణి తేనెటీగ లేదా పురుష తేనెటీగ? కార్మిక తేనెటీగ. కీటకాలు తమ శరీరంలోకి గాలిని ఎలా తీసుకుంటాయి? వాటి చర్మం ద్వారా, వాటి వైపులా ఉన్న చిన్న రంధ్రాల ద్వారా లేదా వాటి నోటి ద్వారా? వాటి వైపులా ఉన్న చిన్న రంధ్రాల ద్వారా. వేసవిలో ఏ కీటకం చాలా పెద్ద శబ్దం చేస్తుంది? మిడత, సికాడా లేదా పచ్చిమిడత? సమాధానమా సికాడా. గొంగళి పురుగు మారినప్పుడు దాని గట్టి కవరింగ్ను ఏమంటారు? కోకూన్, క్రిసాలిస్ లేదా షెల్? క్రిసాలిస్, ఖచ్చితంగా.
ఒక తేనెపట్టులో రాణి తేనెటీగ యొక్క ప్రధాన పని ఏమిటి? తేనె తయారు చేయడం, గుడ్లు పెట్టడం లేదా తేనెపట్టును కాపాడటం. గుడ్లు పెట్టడం. ఖచ్చితంగా. కీటకాలు వేటాడే జంతువులను భయపెట్టడానికి ఏమి చేస్తాయి? బిగ్గరగా పాడతాయి, చనిపోయినట్లు నటిస్తాయి లేదా ప్రమాదకరమైన జంతువులా కనిపిస్తాయి. ప్రమాదకరమైన జంతువులా కనిపిస్తాయి. తేనెటీగలు పువ్వుల నుండి ఏ బంగారు పొడిని సేకరిస్తాయి? చక్కెర, పుప్పొడి లేదా ధూళి? అవును, అది పుప్పొడి. ఒక కీటకం శరీరంలో రెక్కలు మరియు కాళ్ళు ఏ భాగంలో ఉంటాయి? తల, వక్షం లేదా ఉదరం. వక్షం. అద్భుతం. నేలను ఆరోగ్యంగా ఉంచడానికి పురుగులు ఏమి తింటాయి? రాళ్ళు, లోహం లేదా పాత ఆహార వ్యర్థాలు. పాత ఆహార వ్యర్థాలు. సరే. పెరుగుతున్నప్పుడు ఏ కీటకం అనేకసార్లు తన చర్మాన్ని మారుస్తుంది? సాలీడు, పాము లేదా మిడత. మిడత. చాలా బాగుంది. తేనెపట్టులో కార్మిక తేనెటీగల ప్రధాన పని ఏమిటి? గుడ్లు పెట్టడం, ఆహారం సేకరించడం లేదా రాణిగా ఉండటం. ఆహారం సేకరించడం. అద్భుతం. మీ స్కోర్ ఎంత కింద తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.